హాయ్ అమ్మా, నేను Saiamma Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారమ్మా? నేను కూడా బాగున్నాను. ఈవేళ రెసిపీ ఏంటో తెలుసా? వర్రి రవ్వతో మామిడికాయ వేసి పులిహోర. పులిహోర చేస్తారు కదా, ఇంకో మన బియ్యంతో చేసుకుంటాం మామిడికాయ వేసి. ఇప్పుడు మామిడికాయ కాలం వచ్చేసింది కదా, ఇదిగో ఈ లోటా గిన్నెతో పెట్టుకున్నా. ఇదిగో వర్రి రవ్వ ఇంట్లోనే ఆడుకున్నా మిక్సీలో బియ్యం. ఏమ్మా ఇదిగో ఈ లోటా గిన్నెడికి రెండు రెండు డొక్కులు నీళ్లు పోయాలి. ఇప్పుడు ఇందులో వేస్తాను. ఇదిగో పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, కరివేపాకు, ఇదిగో ఏమ్మా ఇదిగో శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, టేస్ట్కి ఇదిగో ఏడుశనగగుళ్ళు వేపుకున్నాయి. ఓకేనమ్మా. ఇదిగో ఉప్పు, పసుపు, ఇదిగో వాటర్ కొలుసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పచ్చి పచ్చి మిరపకాయ ఏం చేయాలంటే సన్నగా తరిగి ఈ ముక్కలు కోసుకున్నాం కదా ఇలాగా, ఈ రెండు కలిపి సన్నగా కొద్దిగా మిక్సీ బరగ్గా ఇలాగని అలా అంటే సరిపోతుందన్నమాట. మామిడికాయ పులిహోర, రవ్వ పులిహోర అంటే సూపర్ ఉంటుంది. ఎక్కువ కాండు బ్రాహ్మలు చేసుకునేవారు వెనక. ఇప్పుడు మనం అందరూ చేసేస్తున్నారు అన్నీ చూసి. ఏమ్మ ఇదిగో మీకు సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది వరి రవ్వ అన్నమాట. యా పక్కలా చాలా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడు. ఇదిగో వెలిగిస్తున్నాం స్టవ్. ఓకేనా? ఇదిగో కొలుచుకుంటున్నా. గ్లాస్ రవ్వకే 2 గ్లాసులు వాటర్ అన్నమాట. ఇదిగో ఇప్పుడు మనం కరెంట్ కుక్కర్లో గట్ట బియ్యం ఎలా పెట్టుకుంటాం అలా అన్నమాట. కరెక్ట్గా ఇదిగో కరెక్ట్గా అలాగ వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగో కొద్ది అదిగో. ఓకేనా? ఇంకో పెడుతున్నాను తగినంత. ఇప్పుడు ఇందులో ఎసట్లోనే ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఎసట్లోనే ఉప్పు వేసుకోవాలి. స్పూను ఇదిగో వేస్తున్నా. సమానంగా వేసుకుందాం. ఒకవేళ సరిపోతే అప్పుడు మనం పులిహోర కలుపుకునేటప్పుడు వేసుకుందాం చాలా పోతే. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు ఈ నీళ్ళు ఎసరు మరిగిన తర్వాత రవ్వ పోయాలన్నమాట. ఎసరు మరగాలి కదా, అందుకని ఇదిగో కట్రక్లా ఇలా మూత పెడితే సరిపోతుంది. అదిగో అమ్మ, ఇదిగో నీళ్ళు పోసాను కదా 2 డొక్కులు. ఇదిగో ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా ఉప్పు చూసుకున్నాం అనుకో, సరిపోయింది. ఇంకా పోపుల్లో కూడా ఎక్కలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇదిగో రవ్వ పోసుకుంటున్నా. అదిగో ఓకేనమ్మా.
ఉంది కదా ఇలాగా. ఇందులోనే పసుపు వేసుకున్నాం అనుకో, రవ్వకు పట్టేస్తుంది. ఇదిగో మీద పడుతుంది చింతకుండా. ఇదిగో ఇందులోనే, ఓకేనా? అదిగో పసుపు బాగా పడుతుందన్నమాట, రవ్వకి పడుతుందన్నమాట. పెసలు మరగడానికి ఎలా పెట్టాను మూత, ఇప్పుడు అలా పెట్టాను. తొందరగా అయిపోతుందన్నమాట. దీని దగ్గరే కూర్చోక్కర్లేదు, తొందరగా అయిపోద్ది. ఇదిగో అమ్మా, ఇదిగో ఇప్పుడు కట్టర్ పెట్టాను. అదిగో ఒక్క కోత వస్తుంది రవ్వ కాబట్టి ఒక్క కోత సరిపోతుంది. ఏమ్మా మర్చిపోయిన ఇంగు వేసుకోవచ్చు. ఇంగువ మంచిది కదా ఆరోగ్యకరానికి. అది ఇంగువ ప్రతి దాంట్లో పప్పు సాంబారు అన్నిట్లో కూడా ఇంగు వేసుకుంటే మంచిది పిల్లలకి మనకి కూడా. కొంచెం ఇంగు వేస్తాను అనమాట. కింద ముక్కలు చూపించాను కదా, ఇదిగో మిక్సీ బరగ్గా పట్టానమాట మామిడికాయ ముక్కలు. అంటే జస్ట్ ఇలా తిప్పడం, అలా తిప్పితే సరిపోతుంది అన్నమాట. కచ్చిపించాం మళ్ళీ మనం తినేటప్పుడు పంట కింద తగులుద్ది ముక్క, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. మీకు పచ్చిమిరపకాయలు ముక్కలు తినేవాళ్ళు ఉంటారు, ముక్కలు తిన్నవాళ్ళు ఉంటే ఇందులో మిక్సీ పట్టేసుకుంటారు. ముక్క పంట కింద తగులుద్ది అనుకుంటే చిన్నగా ముక్కలు కోసుకోవచ్చు అన్నమాట. ఓకే చేయండి. అది పాత బియ్యం కదా, సోనామేశ్వర రవ్వ. ఇదిగో చూడు ఎంత బాగా వచ్చిందో శనగకుడకల్లాగా. ఇదిగో అలా మాట సింపుల్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే ఇక్కడ పళ్ళు పెట్టుకుని పళ్ళులో చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇదిగో ఓకేనా? ఇది ఇలాగా ఒక లోటా గిన్నెడికి 2 లోటా గిన్నెలు నీళ్ళు పోసానమాట. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాం అనుకో, ఫ్యాన్ గాల్లో చల్లారనమాట. ఇది చల్లారితే చూడు అంటుకోదు అసలు. ఇదిగో ఏమ్మా, ఇదిగో దీని పేరు రవ్వ పులిహార. ఎక్కువ కొండగ్రామాలు ఇత్తడి గిన్నెల్లో చేసుకుంటారు. ఇది ప్రయాణాల్లోకి ఎంత బాగుంటుందో స్నాక్స్ కింద. మేము షిరిడి గట్ట వెళ్ళినప్పుడు ఇలాగే పట్టుకెళ్తాం ఇది మాట. ఇప్పుడు ఇది ఇలా చల్లారుతుంది కదా, ఇదిగో పోపు వేసుకుందాం రండి. నాకు మీరు నేను చేసిన వంటలు కామెంట్ రూపంలో పెట్టండి, నేను చదువుతాను. ఏమ్మా అది మీకు ఒకవేళ ఇది కాదు అది మీకు తెలుసున్నది చెప్పారనుకో, అలా కూడా ట్రై చేస్తా. ఇదిగో మూకుడు పెట్టుకున్నా, ఇదిగో ఇదిగో ఉజ్జాయింపుగానే పోస్తాను నేను, డొక్కులు గడ తెలద కొలత నాకు. ఓకేనమ్మా? అదిగో ఇదిగో ఓకేనా? ఇగో ఏడుశనగ గుళ్ళు మాట. ఎండుమిరపకాయలు గమ్మున మాడిపోతాయి. ఇగో తర్వాత వేసుకోవాలి. కరివేపాకులు వేసుకుందాం ఎండుమిరపకాయ. ఓకేనా? కంగారుగా వేసామనుకో మాడిపోతాయి. ఇవి ఇప్పుడు అన్నీ పోసేస్తున్నాను చూడు. ఇదిగో అదిగో. ఓకేనా? వంట గరిటె తీసుకుంటా. ఇదిగో ఇదిగో ఒక్క దెబ్బ తగిలేక అప్పుడు ఇయ్యి కరివేపాకు ఎండుమిరపకాయ పోస్తాయి. ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. ఆల్రెడీ పల్లీలు వేపించిన పల్లీలు మాట, వేపించుకుని ఉంచుకుంటాను చట్నీలకి, అవి వేసుకున్నాం అన్నమాట. తొక్కలే కాదు, అన్నీ సింపుల్గా సింపుల్గా అయిపోయి అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా కష్టపడిపోయే పని ఏం కాదు ఇది. ఈవినింగ్ మాటలు భోజనం చేయని వాళ్ళు ఉంటారు కదా, ఇలా కూడా తినొచ్చు అన్నమాట. మామిడికాయల సీజన్లో తరచూ చేసుకుంటారు ఈ 3 నెలలు కూడా. ఓకేనా? ఇదిగో పోతున్నాను గిన్నెలో. అదిగో దింపేసి ముందే వేస్తాను అనమాట పచ్చిమిరపకాయ. బాగా ఎగిపోకూడదు. ఈ పోపు ఎగిపోయాక ఇదిగో ఇప్పుడు ఇదిగో కరివేపాకు ఎండుమిర్చి. చూడు కరివేపాకు పచ్చిది కదా, తాజాగా ఉంది, అందుకని సౌండ్ చిటపట్లు చిటపట్ల చిటపట్ల వస్తుంది. అది ఓకేనా? ఇదిగో ఇప్పుడు పలసగా ఉంది కదా, తొందరగా ఏగిపోతున్నారు. ఇదిగో ఇప్పుడు పచ్చిమిరప ముక్కలు, ఇగో పచ్చిమిరపకాయ ముక్కలు. ఓకేనమ్మా? ఇదిగో ఈ ఒక్క దెబ్బ తగిలితే చాలు, పచ్చిమిరపకాయ మగ్గిపోద్ది అన్నమాట. అలాగే ఇదిగో ఇంగువ ఎంతో కాదు ఫ్లేవర్ అదిగో. ఓకేనా? ఇదిగో కట్టేస్తున్నాను. కట్టినా కూడా ఆ వేడికి అలాగా మగ్గుతుందన్నమాట.
ఈ పోపులు కూడా పోసుకుని ఆ రవ్వలోనే అప్పుడు మామిడికాయ కలుపుకోవాలి. ప్యాన్కాల్లో పెట్టాలి. ప్యాన్కాల్లో పెడితే చల్లారిపోయి దిగుతుంది అన్నమాట. లేకపోతే ముద్ద ముద్దగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. పాత బియ్యపు రవ్వ, సోనా మైసూర్ రవ్వ అది. ఏమా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నది ఏంటని చెప్పి. మీ కామెంట్స్ నేను చదువుతాను. ఇలా కదమ్మా అలా మార్చుకుంటే అలాగే మీరు చెప్పినట్టుగానే మారుస్తాను. ఇప్పుడు పోతున్నాను చూడండి అమ్మ, ఇదిగో ఇందులో. ఓకేనా? ఎంత సింపుల్గా అయిపోద్ది ఇది, పెద్ద పని ఏం కాదు. ఏమ్మా ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇలాగ ఉంది కదా. ఇదిగో ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత చేత్తోను చక్కగా ఇదిగో మామిడికాయ వేసాను. ఎందుకని మంచిదని కొంచెం ఎక్కువ వేసాను. ఓకేనా? ఇదిగో పులుపుని బట్టి వేసుకోండి. పులుపు తినేవాళ్ళు అనుకోకపోతే ఎక్కువ వేసుకోండి. పులుపు తినేవాళ్ళకు ఎందుకైనా మంచిది ఉంచాను. సాలపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇదిగో ఇది ఇలాగ. ఇదేం చేస్తామంటే ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మొత్తం ఇలా శుభ్రంగా కలిపేసి ఉండలు లేకుండా చక్కగా ఒక గిన్నెలో తీసుకుని పెట్టుకోవాలన్నమాట. ఏమ్మా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఆ బంగారం అది నన్ను మీ అందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఓకేనమ్మా? అది ఎందుకంటే రేపటి నుంచి ఇంకా ఇంకా చేసేటప్పటికి ఇంకా నాకు మాట్లాడడం వస్తుంది. నేను అన్నీ మీకు రెసిపీగా చక్కగా చూపిస్తాను. మీరు కామెంట్ రూపంలో మట్టుకు నాకు పెట్టండి, నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా? బాయ్.
இப்ப நான் காலி.